హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మన యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చి విలేజ్ బ్లాగ్స్ కిరణ్ అండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా ఊర్లోనే మా గుడి దగ్గర అయితే మా తమ్ముడు మ్యారేజ్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. మ్యారేజ్ చేస్తున్నా అక్కడైతే మండపం అయితే వేశారు ఫ్రెండ్స్. మండపం వేసి ఇంకా పంతులు గారు అయితే వాళ్ళకి పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి జరగాల్సిన కార్యక్రమాలు అయితే జరిపిస్తున్నారు ఫ్రెండ్స్. ఆ కార్యక్రమాలు అయితే ఫస్ట్ అయితే అబ్బాయి చేతికైతే కంకణం అయితే కట్టిస్తున్నారు ఫ్రెండ్స్. ఆ తర్వాత అయితే అమ్మాయి చేతికైతే కంకణం కట్టిస్తారు పంతులు గారు. కట్టించిన తర్వాత ఇంకా జరగాల్సిన కార్యక్రమంలో అవన్నీ జరిపిస్తారు ఫ్రెండ్స్. జరిపించిన తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత లాస్ట్లో అయితే ఏమేమి చేయాలో ఇవన్నీ నాకైతే తెలియదు ఫ్రెండ్స్. దయవైతే చేసేటివి అయితే చేస్తున్నారు. తర్వాత ఇంకా కలశం పైన అవి గింజలు అవి ఏవో తలంబ్రాలు అవి పెట్టేసి ఆ పంతులు గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. అవి చెప్పిన తర్వాత ఇంకా అన్నీ వేసేసినాక ఇంకా అమ్మాయి అమ్మాయికి ఇప్పుడు అబ్బాయికి అయితే ఇంకొక కంకణం అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఆ కంకణం ఇచ్చిన తర్వాత అమ్మాయి ఎడమ చేతికైతే పెళ్లి కూతురు ఎడమ చేతికైతే కట్టిస్తారు ఫ్రెండ్స్. కట్టించిన తర్వాత ఇంకా అన్ని మిగతా విషయాలన్నీ చేస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. అవి ఏవేవో చేస్తూ ఉంటారు. అట్లాగే చేసుకుంటూ ఇంకా ఫోటోలు దిగుతూ అంతా ఫుల్ బిజీ అయితే అయినారు ఫ్రెండ్స్. అలాగే వాళ్ళ పెదనాన్న అయితే స్టేజీ మీదకైతే వెనకాల అడుగులు పంచె లింగి వేసుకున్నాడు కదా ఫ్రెండ్స్. ఆయన పెళ్లి కూతురు వాళ్ళ పెదనాన్న, వాళ్ళ నాన్న పక్కనే ఉన్నాడు, వెనకాల ఉన్నాడు వాళ్ళ నాన్న వాళ్ళు అయితే. ఇంకా పెళ్లి కూతురు తరపున వాళ్ళు అయితే ఎవరైతే స్టేజ్ మీద లేరో అందరూ పెళ్లి కొడుకు తరపున వాళ్ళే. మొత్తం అన్నలు, వదినలు, వదినలు, చెల్లెళ్ళు వీళ్ళంతా వాళ్ళే. మా వదిన వాళ్ళే మొత్తం ఆడుండేది. వాళ్ళే చూసుకుంటూ వాళ్ళే ఉన్నారు. ఈ పక్కన వీళ్ళకు అవుపిస్తున్నది ఆ మాట్లాడేమైతే పెళ్లి కూతురు అమ్మమ్మ. ఆ పక్కన అది గ్రీన్ కలర్ శారీ కట్టుకొని ఉంది కదా, ఆమె పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ అన్నమాట. ఇంకా అట్లాగే ఇంకా వెనక పక్క ఉండే వాళ్ళందరూ వచ్చిన పెళ్ళికి వచ్చిన వాళ్ళు చుట్టాలు బంధువులు అందరూ వచ్చారనమాట. అలాగే ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు జరగాల్సిన కార్యక్రమాలు జరిగిన తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా తాళిబొట్టు కట్టే క్రమంలో ఉన్నది ఫ్రెండ్స్. తాళిబొట్టు కట్టేటానికైతే ఇంకా అన్నీ చేసుకుంటూ ఆ పంతులు గారు అయితే వాళ్ళిద్దరి మీద చెరొక రెండు అక్షింతలు వేసారు. అక్షింతలు వేసి ఇంకా టైం అవుతుందని పక్కన ఎవరో చెప్తున్నారు, చేయి చూపించి టైం అవుతుందయ్యా కానివ్వండి అని చెప్పేసి. ఇంకా అబ్బాయి అమ్మాయి చెయ్యి అయితే అబ్బాయి పట్టుకొని అక్కడైతే ఉన్నారు ఫ్రెండ్స్. అలాగే అయిపోయిన తర్వాత అయితే ఇంకా కింద అడుగు అడుగు మా తమ్ముడు వెనకాల ఉన్నాడు. వాడు మా చెల్లెలు కొడుకు, వాళ్ళ అమ్మను పట్టుకొని అయితే చూస్తున్నాడు. వాడు వాడు అవుపిస్తలేడు వాడు మా చెల్లెలు కొడుకు. వాడు వాడు అడుగు వాడు మా చెల్లెలు కొడుకు. Please like and share and comment చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి.